Welcome to Spectrum I A S Academy. European Union international ఆర్గనైజేషన్స్లో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి organisation European Union. European Union గురించి పార్ట్ వన్ ఇంతకు మునుపు వీడియోలో మనం చర్చించడం జరిగింది. ఇది పార్ట్ టూ. అంటే కొంచెం ఇది ఆ, పెద్దదిగా ఉంది, అందుగా అందువల్ల దీన్ని రెండు భాగాలుగా విభజించటం జరిగింది. ఐరోపా ఖండంలో యూరోపియన్ యూనియన్ అనేది ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. అంతర్జాతీయ సంస్థల్లో యూరోపియన్ యూనియన్ అనేది ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఖండాల్లో ఐరోపా ఖండం ప్రత్యేకమైనదని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఎందుకంటే గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా అక్కడి నుంచే వచ్చినాయి. ఎక్కువ దేశాలకి ఒక కామన్ కరెన్సీని ఏర్పాటు చేయడం అంత సామాన్య విషయమేం కాదు. ఇక్కడ ఆ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పదిహేడు దేశాలు యూరో కరెన్సీని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాయి. మొత్తం యూరోపియన్ యూనియన్లో ఇరవై ఎనిమిది సభ్య దేశాలు ఉండగా దాంట్లో ఒక సభ్య దేశం బయటికి రావటం జరిగింది. ఇంకా మిగతా దేశాలు కూడా యూరో కరెన్సీ తీసుకొని ఒక యూనియన్గా వచ్చేస్తాయి. ఈ పరిణామం ఒక్కసారి జరిగింది కాదు. మొట్టమొదటిసారిగా ఆరు రాజ్యాలతో ఇది ఏర్పడింది. ఇరవై ఎనిమిది రాజ్యాల దాకా విస్తరించింది. పదిహేడు రాజ్యాల్లో యూరో కరెన్సీని అమలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇస్రో అని చెప్పేసి అంతరిక్ష పరిశోధనా సంస్థను పెట్టడం జరిగింది. నాసాతో పాటు, ఇస్రోతో పాటు, అదే రష్యా యొక్క సంస్థ, రష్యా యొక్క అంతరిక్ష సంస్థతో పాటు అన్ని సంస్థల కంటే కూడా వీళ్ళు ఎక్కువ దేశాలు ఆర్థికంగా బలమైనవి కాబట్టి ఇస్రో ద్వారా అనేక అంతరిక్ష పరీక్ష పరీక్షలు చేసి విజయాలను సాధిస్తూ ఉన్నారు. ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ గురించి ఎందుకు చెప్పుకోవాలి అంటే, ఇది పశ్చిమ ఐరోపా దేశాలు మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తే, సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం తర్వాత తూర్పు ఐరోపా దేశాలు కూడా వచ్చి యూరోపియన్ యూనియన్లో జాయిన్ కావటం జరిగింది. చిట్ట చివరిగా చేరినటువంటి దేశం క్రొయేషియా మనం చెప్పుకున్నాము. ఇప్పుడు బ్రెగ్జిట్ వరకు చెప్పడం జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు బ్రెగ్జిట్ అంటే ఏమిటి? బ్రెగ్జిట్ అంటే బ్రిటన్ ఎగ్జిట్ కావటాన్ని బ్రెగ్జిట్ అని చెప్పేసి అంటాం. నైన్టీన్ సెవెంటీ త్రీలో, ఫిఫ్టీ సెవెన్లో యూరోపియన్ యూనియన్ పెడితే నైన్టీన్ సెవెంటీ త్రీలో యూకే చేరింది. యూకే చేరలే అప్పటి వరకు. ఎందుకు చేరలేదు? బలమైన దేశం కదా, ఎందుకు చేరలేదంటే యూకే ఒక యూనిక్ కంట్రీగా యూరోపియన్ యూనియన్ you- Europe ఖండంలో ఉండటానికి ప్రయత్నం చేసింది.
దానికి ఉన్నటువంటి ఆర్థిక వసతులు కానీ, దానికి ఉన్నటువంటి ఇంటలెక్చువాలిటీ కానీ, దానికి ఉన్నటువంటి కమాండింగ్ కానీ, లేకపోతే వారి యొక్క ఇండస్ట్రీస్ యొక్క స్ట్రెంగ్త్ కానీ మిగతా దేశాలతో కలిసి కామన్ కరెన్సీ ఏర్పాటు చేసుకోవాలా అనేటువంటి ఒక ఇగోలో ఉండేది వాస్తవం చెప్పాలంటే. దాని నుంచి యూరోపియన్ యూనియన్లో చేరడానికి చాలా టైం పట్టింది. ఫిఫ్టీ సెవెన్ నుంచి సెవెంటీ త్రీ, సెవెంటీ త్రీలో చేరింది. అట్ the same time ఇక్కడ ఏం జరిగిందంటే ట్వంటీ ట్వంటీలో బ్రెగ్జిట్ జరిగింది. బ్రెగ్జిట్ అంటే యూకే బయటికి వెళ్ళింది. ఎందుకు బయటికి వెళ్ళిందంటే యూకే పార్లమెంటు యూరోపియన్ యూనియన్లో కంటిన్యూ అవ్వటానికి ఒప్పుకోలేదు. ఓటింగ్ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓటింగ్ పెడితే అనుకూలంగా అంటే బ్రెగ్జిట్ బయటికి వెళ్ళడానికి మూడు వందల ముప్పై ఓట్లు రాగా వ్యతిరేకంగా రెండు వందల ముప్పై ఒక్క ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఇక డెమోక్రసీలో మనకి ఓట్ల సంఖ్య ఏదో అధికం ఉంటే దాని నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి దాని ప్రకారం ఇరవై ఇరవైలో బ్రిటన్ వెళ్ళిపోవటం వల్ల ఇరవై ఎనిమిది కంట్రీస్గా ఉన్నటువంటి యూరోపియన్ యూనియన్ ఇరవై ఏడుగా మారింది. Right now it is twenty seven countries membership. ఇప్పుడు మనం నూతనంగా కరెంట్ అఫైర్స్లో దీని గురించి మనం చెప్పుకోవాలంటే ఏ అంశం ఉందా అంటే మనకి digital euro currency inducement, digital euro introduce చేశారు. ఏమిటి డిజిటల్ యూరో? దీని గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎగ్జామ్స్ రాసేటువంటి అటు యూపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ ఇంకా అదర్ ఎగ్జామ్స్ రాసేటువంటి విద్యార్థులందరికీ ఉందండి. యూరో డిజిటల్ యూరో అంటే ఏమిటి మనం చూస్తున్నాం. వస్తుంది డిజిటల్ ఆర్థిక వ్యవస్థలు ప్రపంచంలో కొనసాగుతూ ఉన్నాయి. ఇండియాలో కూడా డిజిటల్ ఎకనామిక్ సిస్టమ్ ఉంది. ప్రపంచం మొత్తం మీద డిజిటల్ కరెన్సీస్ని ఇష్యూ చేసినటువంటి దేశాలు పది మాత్రమే. ఇంకా రాను రాను చాలా దేశాలు డిజిటలైజేషన్ కరెన్సీలోకి వస్తాయి. అసలు డిజిటలైజేషన్ చేయడం వల్ల లాభాలు ఏంటి, ఎందుకు డిజిటలైజేషన్ చేయాలి అని పరిశీలించినట్లయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వీళ్ళు నిర్ణయం తీసుకొని యూరోపియన్ యూనియన్ డిజిటల్ కరెన్సీని ఇంట్రొడ్యూస్ చేశారు. దానివల్ల ఏంటంటే మోడర్నైజేషన్ ఆఫ్ క్రెడిట్ సిస్టమ్, అంటే చెల్లింపుల యొక్క ఆర్థిక వ్యవస్థ, చెల్లింపులు ఉంటాయి కదా, దాన్ని ముందు ఆధునీకరించాలి. అంటే ఇంత ఆధునీకరణ ఏంటి, ఇంతకు ముందు ఉన్నటువంటి విధానం కంటే నూతన మార్పులతో ఒక విధానాన్ని ప్రవేశపెట్టడం. తర్వాత నో మీడియేషన్. ఇంతకు ముందు ఆర్థిక వ్యవస్థలో మీడియేషన్ ఉంటుంది. ఈ మీడియేషన్ వల్ల ఏందయ్యా అంటే ఉత్పత్తి చేసిన వాళ్ళు కానీ లేకపోతే వస్తువు కొనుగోలు చేసిన వాళ్ళు కానీ దెబ్బతినే అవకాశం ఉంది. ఈ డిజిటల్ కరెన్సీ వల్ల ఇష్యూ చేయటం వల్ల ఏమైందంటే సేవ్ అయింది అమౌంట్, నో మీడియేషన్, డైరెక్ట్గా డైరెక్ట్ సిస్టమ్ ఎంటర్ అయిపోద్ది అనమాట. ఇవి నో మీడియేషన్, ఏజెంట్స్ ఉండరు, మీడియేటర్స్ ఉండవు, బ్యాంకులు కూడా మధ్యవర్తిత్వం ఏమి చేయవు. డైరెక్ట్ కస్టమర్ టు దాన్ని ఏమంటామంటే మనం B C, business to customer, business to customer B C అని చెప్పేసి. తర్వాత ఇది ఆన్లైన్ ఆఫ్లైన్. చాలామంది ఆన్లైన్ యాక్టివిటీ ఏమో డిజిటల్ కరెన్సీ అంటే డిజిటల్ డిజిటల్ యూరో అంటే అనుకుంటారు. కాదండి, ఇది ఆన్లైన్ వ్యవస్థకి వర్తిస్తుంది, ఆఫ్లైన్ వ్యవస్థకి వర్తిస్తుంది, రెండింటికి వర్తించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. తర్వాత the main objective, the main primary objective of digital euro inducement in European Union is that is one reduction of credit expenditure. ఇది చెల్లింపులు చేసేటప్పుడు కొంత ఖర్చు అయింది గవర్నమెంట్కి కానీ, వ్యక్తులకు కానీ, సంస్థలకు కానీ, బ్యాంకులకు కానీ. అది అంతా వృధా ఖర్చు అనమాట. ఆ వృధా ఖర్చును తగ్గించడం కొరకు, అంటే చెల్లింపులు చెల్లింపుల యొక్క వ్యయాన్ని తగ్గించడం కొరకు ఈ యొక్క డిజిటల్ మనకి కరెన్సీ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత చూసుకుంటే మనకి ఇంకా సావర్నిటీ అండి. సావర్నిటీ వస్తుంది ఎప్పుడైనా సరే. సావర్నిటీ అంటే అమెరికన్ డాలర్ ఉంది, అమెరికన్ కంపెనీస్కి అమెరికన్ యొక్క డాలర్లో చెల్లించాలి. వాళ్ళు చెల్లించే చెల్లింపులు ఇక డిజిటల్ కరెన్సీ పెడతాం వల్ల ఏంటంటే ఒక సార్వభౌమాధికారం వస్తుంది ఆ కంపెనీల మీద. అంటే అమెరికన్ కంపెనీస్ మీద సార్వభౌమాధికారాన్ని, సావర్నిటీని సాధించడానికి ఈ డిజిటల్ కరెన్సీని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. These are the important functions and elements of the digital euro introduced by European Union in the year twenty twenty four November. మరి భారతదేశం ఏమన్నా డిజిటల్ కరెన్సీ ఇంట్రొడ్యూస్ చేసింది చేసింది భారతదేశం రెండు వేల ఇరవై రెండులో చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర బ్యాంకు దీన్ని ఇంట్రొడ్యూస్ చేస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన కేంద్ర బ్యాంకు రెండు వేల ఇరవై రెండులో మనకి ఏం చేసామంటే మనం ఇక్కడ ఇండియా ఇంట్రొడ్యూస్డ్ డిజిటల్, మన దాన్ని ఈ రూపీ అంటాం. It is called e rupee, e rupee. ప్రపంచం మొత్తం మీద ఒక పది దేశాలలో మాత్రమే ఈ డిజిటల్ కరెన్సీ నడుస్తుందండి ప్రస్తుతం. పది దేశాలకి రాను రాను మిగతావి కూడా వస్తాయి. ఈ విధంగా యూరోపియన్ యూరోపియన్ యూనియన్ ఇరవై ఎనిమిది సభ్య దేశాలతో బ్రస్సెల్స్ అంటే బెల్జియంలో ఉన్నటువంటి బ్రస్సెల్స్ హెడ్ క్వార్టర్స్గా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి నేటి వరకు ఒక గొప్ప సంస్థగా పెద్ద జీజీడిపిని కలిగి, పెద్ద ట్రేడ్ని కలిగి, పెద్ద అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రకాల ఆర్గనైజేషన్లో అతి పెద్ద వ్యవస్థగా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళన్నిటికీ సహకరిస్తూ ఉన్నారు. యుద్ధం వచ్చినప్పుడు యుద్ధాన్ని ఆపడానికి కూడా సిద్ధంగానే ఉంటున్నారు వీళ్ళు. శాంతి పదంగా కూడా నడుస్తున్నారు. ఎటువంటి వైవిధ్యాలు, ఎటువంటి వ్యతిరేకతలు ఏమీ లేవండి. So this is about European Union part two. Thank you, thank you very much.